రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే జ్ఞానము అనేది ఎంతో అత్యవసరము. ఈ లోకంలో మనము జీవించటానికి భౌతికంగానైనా ఆత్మీయంగానైనా మనం మేలులు పొందుకోవటానికి జ్ఞానం అనేది ఎంతో అవసరము. ఎందుకంటే దేవుడు తన యొక్క జ్ఞానము ద్వారానే ఈ సమస్త సృష్టిని సృజించాడు. అందులో ఆయన యొక్క జ్ఞానం అనేది మనకు కనబడుతూ ఉంది. పర్వతాలను, కొండలను, సముద్రాలను, అనేకమైన నదులను, జలరాశులను, అదేవిధముగా అందులో ఉండేటువంటి సకల జీవులను సృజించుట, వృక్ష జాతులను, అదేవిధముగా అనేకమైనటువంటి భూ జంతువులను సృజించుట అనేది మనము చూసినప్పుడు ఆయన ఆరు దినముల సృష్టిలో ఎంత విచిత్రము మనకు అనిపిస్తుంది. కానీ అది అంతా ఆయన జ్ఞానం చేత చేశాడు. ఏవి ఎక్కడ ఉండాలో, ఏవి ఎక్కడ సరిహద్దులు కలిగి ఉండాలో వీటన్నిటినీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఆయన సృజించాడు. అది దేవుని యొక్క జ్ఞానము. అలాగే మనిషిని కూడా ఆయన మంటితో నిర్మించినప్పుడు ఏ ఏ అవయవము ఎలాగూ పనిచేయాలో, ఏది దేనికి పనిచేయాలి, ఏది ఎక్కడ స్పష్టంగా ఉండాలి అనే వాటినన్నిటినీ కూడా ఆయన జ్ఞానముతో నిర్మించటం అనేది జరిగింది. ఉదాహరణకు మనము చూసినట్లయితే మన కంటికి రక్షణగా కను రెప్పను ఆయన ఏర్పాటు చేయటం అనేది ఎంత గొప్ప విజ్ఞానమో కదా. మరి ఏదైనా సరే కంటికి ప్రమాదం వచ్చేటప్పుడు మనకు తెలియకుండానే మన కను రెప్పలు అనేవి వాటికి రక్షణ కనిపించేలాగా మూసుకొని పోతూ ఉంటాయి. దీనిలో దేవుని యొక్క జ్ఞానము ఉంది. అదే విధముగా మనం ఈ లోకంలో ప్రతి ఒక్క జీవిని పరిశీలించినప్పుడు అవన్నీ కూడా దేవుని జ్ఞాన మూలముగానే చేయబడ్డాయి అని గ్రహించగలము. అదేవిధముగా దేవుడు తన స్వరూపంలో తన పోలికగా చేసినటువంటి మనకు కూడా జ్ఞానాన్ని ఇచ్చాడు. మరి ఆ జ్ఞానాన్ని మనము పొందుకొని ఆయనలాగా మనము జీవించాలి అనేది ఆయన చిత్తము. అయితే మనము పరలోక జ్ఞానముతో కాకుండా ఇహలోకంలో ఆయన ఇచ్చినటువంటి జ్ఞానాన్ని వ్యర్థపరుస్తూ కేవలము ఈ లోక సుఖభోగముల కోసము మనిషి తన యొక్క జ్ఞానాన్ని ఉపయోగించటము అనేది ఆయనకు ఎంతో బాధ కలిగిస్తుంది. ఆయన ఏది చేసినా మంచిది, మంచిది, మంచిది అనే చేశాడు. కాబట్టి జ్ఞానముతో మనిషి కూడా మంచిగా నడుచుకోవాలి అనేది ఆయన యొక్క కోరిక. అయితే మనిషి జ్ఞానము సంపాదించిన తర్వాత తన ఇష్టానుసారమైనటువంటి మార్గములలో జీవించటం కోసము ఇతరులను బాధించడము, వేధించటము, లేక ఇతరులను ఇబ్బందులకు గురి చేయటము, తన యొక్క స్వార్థము కోసము ఇతరులను బలి చేయటము అనేది కూడా వారు జ్ఞానముగానే పరిగణించడం అనేది దేవుడు ఎంతగానో చూసి బాధపడుతున్నాడంట. ఎందుకంటే ఈ లోకంలో దేవుని యొక్క ప్రేమ అనేది ప్రతి మనిషి కూడా కనపరిచిన కనపరచవలసిన వారై ఉన్నారు. అయితే మనుషులు స్వార్థంతో నిండిపోయి దేవుడిచ్చినటువంటి పవిత్రమైనటువంటి జ్ఞానాన్ని అపవిత్రమైనటువంటి పనులు చేయటానికి ఉపయోగించుచూ ఉన్నారు. వారందరూ కూడా అపవాది యొక్క ప్రేరేపణలకు లొంగిపోయి వాని యొక్క జ్ఞానాన్ని ఉపయోగిస్తూ అదే సరైనటువంటి జ్ఞానము అనుకొని భ్రమలో ఉండి అలాంటి నాశనకరమైనటువంటి జీవితాలను అనేకులు జీవిస్తూ ఉన్నారు. అది అపవాది యొక్క ప్రేరేపణ, అపవాది యొక్క శక్తి మాత్రమే. అయితే దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి జ్ఞానము ఎల్లప్పుడూ కూడా పవిత్రముగా ఉంటుంది, ఎల్లప్పుడూ కూడా ఇతరులకు ఉపయోగకరంగానే ఉంటుంది, మనకు మేలుకరంగానే ఉంటుంది. అన్నిటిలోనూ సత్యవంతంగా ఉండేది దేవుని యొద్ద నుంచి వచ్చేటువంటి జ్ఞానము. అలాగే ఆ జ్ఞానము ద్వారా మనిషి స్వతంత్రంగా జీవిస్తాడు, ఏ బంధకాలలోనూ చిక్కుకోడు. అయితే ఇహలోక సంబంధమైన జ్ఞానము అనేకమైన చిక్కులలో పడవేస్తుంది. మరి మనుషులతో మనము వాదించేటప్పుడు, మనుషులతో మనము కార్యాలు జరిపేటప్పుడు, వారు మోసపూరితమైన చర్యలు ఉపయోగించినప్పుడు మనం మోసపోవటం కూడా అనేక సందర్భాల్లో చూస్తూ ఉంటాము. ఆ రీతిగా ఇతరుల చేత మనం మోసపరచబడి వారి జ్ఞానము చేత మనం పట్టబడినప్పుడు మనము జీవితంలో తీవ్రంగా నష్టపోతాము. అయితే దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని సరిగా ఉపయోగించుకున్నట్లయితే అలాంటి పరిస్థితుల్లో కూడా మనము జ్ఞానము ద్వారా తప్పించుకోగలుగుతాము. అందుకే సామెతల గ్రంథంలో అంటాడు కదా, నీ వెండిని నీ బంగారాన్ని నీ దగ్గరున్న డబ్బు మొత్తాన్ని ఇచ్చేసి జ్ఞానాన్ని నేర్చుకో, జ్ఞానాన్ని కొనుక్కో, జ్ఞానాన్ని వెతకు అని అనేక సందర్భాలలో మరి భక్తుడు మనకు తెలియజేయటం కూడా మనం చూస్తామంటే జ్ఞానము యొక్క ప్రాముఖ్యత అట్టిది. అందుకే మనము కూడా ఈ లోకంలో జ్ఞానముతో నడుచుకోవాలి, మరి ముఖ్యంగా దేవుని యొక్క జ్ఞానముతో నడుచుకోవాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అలా కాకుండా ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అది దేవుణ్ణే అడగాలి, అప్పుడు ఆయన అనుగ్రహిస్తాడంట, ఎవనినీ గద్దింపడంట.
అందరికీ ధారాళముగా దయచేస్తాడంట. అంటే మనకి మనమే జ్ఞానులమని విర్రవీగి అహంకారంతో ఉంటే దేవుడేమీ చేయలేడు. గాని దేవా, నాకు జ్ఞానము తక్కువగా ఉన్నది, అందువల్లే అనేకమైన సమస్యలలో నేను పడుతున్నాను అని దీన మనస్కుడవై నీవు వచ్చి జ్ఞానము కోసము ప్రార్థన చేసినప్పుడు ఆయన నిన్ను ఏమాత్రము గద్దింపడు గాని ధారాళముగా దానిని అనుగ్రహిస్తాడు. ఎంతమంది జ్ఞానము అడిగితే అంతమందికి ఇవ్వటానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. మరి నీవు నేను సిద్ధముగా ఉన్నామా అనేది పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి సమస్య కూడా జ్ఞానము లేకపోవటం వల్లే. దేవుడు ఒక చోట బాధపడతాడు కదా, నా జనులు జ్ఞానము లేక నశించిపోవుచున్నారు అని. కాబట్టి ప్రతి దానిలోనూ మనం పడేటువంటి ప్రతి ప్రతి శ్రమలోనూ గోతిలోనూ ఈ యొక్క జ్ఞాన లేమి మాత్రమే కనబడుతుంది. జ్ఞానము లేకపోవటం వల్ల, జ్ఞానముతో వాక్యాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోవటం వల్ల మాత్రమే మనమందరము కూడా ప్రతి శ్రమలోనూ ఇబ్బందుల్లోనూ కష్టాలలోనూ కూరుకొని పోతున్నాము. అయితే ఈరోజు దేవుడు వాగ్దానం ద్వారా మరి ఒకసారి మనకు జ్ఞాపకం చేశాడు కదా, జ్ఞానము తక్కువగా ఉన్నదా, జ్ఞానాన్ని అడగండి, నన్నే అడగండి, నేను మిమ్మల్ని గద్దించను, ధారాళముగా దయచేస్తాను అని ప్రమాణము చేసి ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ధైర్యము తెచ్చుకుందాం. ఇప్పటివరకు ఎలాంటి సమస్యలతో పట్టబడి ఉన్నామో, ఎలాంటి చెరలలో ఉన్నామో దేవుణ్ణి జ్ఞానము ఇవ్వమని అడుగుదాము. ఆ జ్ఞానము ద్వారా మనకు ఒక అద్భుతమైన ఆలోచన వస్తుంది. ఆలోచన ద్వారా మనము ఆ క్లిష్ట పరిస్థితులన్నిటిలో నుంచి బయటకు వచ్చి చక్కని జీవితాలను జీవించగలుగుతాము. మరి ఈ రీతిగా ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానముతో జీవించటానికి ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాం. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచావు తండ్రి, నీకే స్తోత్రములు. ఈ దినము నీవు అనుగ్రహించిన వాక్యమును బట్టి నీకే వందనాలయ్యా. ఇదిగో ఈ లోకాన్ని అంతటినీ నీవు నీ యొక్క జ్ఞానంతో సృజించావు. మమ్ములను కూడా నీ జ్ఞానముతోనే సృజించి ఆ జ్ఞానాన్ని మాకు కూడా అనుగ్రహించావు. కాబట్టి నీవు ఇచ్చినటువంటి ఆ పరిశుద్ధమైన పరలోక జ్ఞానాన్ని మేమందరము పొందుకునేటట్లు, ఆ జ్ఞానముతో మేము ఈ లోకంలో ప్రవర్తించేటట్లు, ఆ పరలోక జ్ఞానము ఇహలోకానికి పరలోకానికి కూడా మాకు ఉపయోగపడుతుంది. కాబట్టి అదే జ్ఞానంతో మేము జీవించినట్లు, దాని ద్వారా అపవాది యొక్క మోసకరమైనటువంటి ఈ లోక జ్ఞానాన్ని మేము జయించి నిలవబడగలిగి మేము మా గురి యొద్దకు విజయవంతంగా చేరగలిగేటట్లు ఈ దినమున మా అందరికీ ధారాళముగా జ్ఞానమును అనుగ్రహించండి. ప్రతి విషయంలోనూ ఆ జ్ఞానము ద్వారా మేము జీవించి ప్రతి సమస్య నుంచి మేము బయట వచ్చేటట్లు, తప్పించుకునేటట్లు, విడుదల పొందేటట్లు, విజయము సాధించేటట్లు నీ యొక్క జ్ఞానమును మా మీద కుమ్మరింపజేయండి. నీ పరిశుద్ధాత్మ జ్ఞానాన్ని ప్రతి ఒక్క బిడ్డ మీద నీవు కుమ్మరింపజేసి వారిని అన్ని విధములైనటువంటి స్వాతంత్రంలోనికి నడిపించవలసిందిగా వేడుకొనుచున్నాము. ఇదిగో తండ్రి, నీ పరిశుద్ధ జ్ఞానము మాలో కూడా పరిశుద్ధతను కలిగిస్తుంది, మాలో కూడా నీతి న్యాయాలను జరిగిస్తుంది, మమ్మల్ని కూడా పవిత్రులనుగా చేస్తుంది. కాబట్టి అలాంటి పవిత్రమైన జ్ఞానమే మాకు కావాలి. అది నీ యొద్ద నుంచి మాత్రమే లభిస్తుంది. మరి తండ్రి, మేము మా జీవితమంతా కూడా ఇచ్చైనా సరే మా యొక్క పరలోక జ్ఞానాన్ని పొందుకోవలసిన వారమై ఉండగా, ఇదిగో నీ యొద్ద మొరపెట్టుకొనుచున్నాము కాబట్టి, నీవు ధారాళముగా దయచేయువాడవు కాబట్టి తప్పనిసరిగా అది మేము పొందుకుంటామనేటువంటి ఆశ ఈ దినమున ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిలో నీవు కలిగించినందుకు నీకే స్తోత్రములు. మరి ఒక్కసారి నీ వాక్యమును వాగ్దానముగా మా అందరి జీవితాలలో నెరవేర్చి నీ పరిశుద్ధమైన పవిత్రమైన పరలోక జ్ఞానంతో మమ్మల్ని నింపి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.